మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ ఈ ప్రాంతంలో మహబూబాబాద్ జిల్లాలో ప్రతి గ్రామం ప్రతి పల్లెలో శంకర్ నాయక్ అనే పేరు తెలియని వ్యక్తులు లేరు. ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని, ప్రతి నాయకుడిని పేరు పెట్టి పిలవగలిగే అంత మెమరీ ఉన్నటువంటి నేత. పది సంవత్సరాలు ఏకదాటిగా మహబూబాబాద్ నియోజకవర్గంలో ఆధిపత్యంతో పాటుగా గెలిచి అందరి మన్ననాలు పొంది పూర్తి స్థాయిలో ప్రజలకు కావలసినటువంటి సేవలను అందించడంలో కీలకమైన పాత్ర పోషించారనేది ప్రచారం. కానీ రన్ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అనూహ్యంగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి శంకర్ నాయక్ని అనూహ్యంగా ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినటువంటి నేపథ్యం మనం చూసాం. ప్రస్తుతం మనతో పాటుగా మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఓటమి గల కారణాలు ఏంది, రాజకీయ పరిస్థితి ఏంది అనేటువంటి అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. పది సంవత్సరాలు సుదీర్ఘంగా మహబూబాబాద్లో మీరు ఎమ్మెల్యే కొనసాగారు.
నమస్కారం చందు గారు.
కానీ అనూహ్యంగా ప్రజలు మీకు తిరస్కరించారు, ఓటమి పాలు కావాల్సి వచ్చింది. ఎందుకు అలా జరిగిందని భావిస్తున్నారు?
చందు గారు, ఇక్కడ ఒక్క చోటే జరగలేదు. ప్రజలు మార్పు అని చెప్పేసి ఒక మార్పు కోరుకోవడం జరిగింది. అది మీకు తెలుసు. వరంగల్ కానీ, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, కొన్ని జిల్లాలు ప్రజలు కొంత మార్పు కావాలని చెప్పేసి కోరుకున్నారు. ఇప్పుడు ప్రజలకు ఎంత తప్పు చేశాము, ఎంత మోసపోయాము, ఈ ఆరు గ్రాండ్ అబద్ధాలకు మేము మోసపోయాము అనేది ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది. పది సంవత్సరాల పీరియడ్లో గతంలో మానుకోట ఎలా ఉండే, ఇప్పుడు మానుకోట ఎలా ఉందనేది మీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు. అసలు ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు చేయని పనులు శంకర్ నాయక్ చేసిండు అనేది అది నేకెడ్ ట్రూత్, నగ్న సత్యం. ఎందుకంటే ఒక విద్యావంతుడిగా ఒక ఎడ్యుకేషన్ హబ్ను తయారు చేయడం జరిగింది మానుకోటలో. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులకు S C S T B C minority residential college, దాంతోపాటు నా గిరిజనులు, నా ఎస్సీ ఎస్టీ బీసీ వెనుకబడిన ప్రాంతం, అణచివేయబడిన ప్రాంతము అని చెప్పేసి జేఎన్టీయూ ఇంజనీరింగ్ రెసిడెన్షియల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత నాది. పోరాడి మా కేసీఆర్ గారితో పోరాడి, అయ్యా మాది వెనుకబడిన ప్రాంతం, ట్రైబల్ ప్రాంతం, మాకు జేఎన్టీయూ రెసిడెన్షియల్ ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని తీసుకురావడం జరిగింది. ఇవాళ ఒక మెడికల్ కాలేజ్, ఇవాళ ఒక నర్సింగ్ కాలేజ్, ఒక హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్, ఒక ఎంబీఏ కాలేజ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయడం జరిగింది. దాంతోపాటు మానుకోటను అన్ని విధాల వైండింగ్ అండ్ స్ట్రెంథనింగ్ రోడ్స్ కావచ్చు, డివైడర్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఇవాళ గ్రామం నుంచి క్షేత్రస్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి నా నియోజకవర్గ స్థాయి వరకు అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో, అన్ని తండాలలో బీటీ రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా కానీ, ఇవన్నీ చాలా చాలా కష్టపడి చేయడం జరిగింది. మీకు తెలుసు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా నేలవంచ అనే గ్రామానికి దారి లేకుండా, తినడానికి తిండి, ఉండడానికి బట్ట, కట్టుకోవడానికి ఇది, నడవడానికి రోడ్డు లేకుండా పోయింది. కానీ మనం వచ్చినాక, మన స్వాతంత్రం వచ్చినాక, మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి ఆశీస్సులతో అది చేయడం జరిగింది. అదంతా ఎందుకంటే మీరు రీసెంట్గా భారీ వర్షాల వల్ల ఇవాళ దొరవారి తిమ్మపురానికి రవాణా సౌకర్యం లేక ఆగిపోయింది, రవాణా ఆగిపోయింది. అలాంటప్పుడు ట్రాక్టర్ మీద, టూ వీలర్ మీద నడుచుకుంటూ వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. దొరవారి తిమ్మపురం అని చుట్టూ అడవులు ఉంటాయి, కొండలలో గుట్టలలో ఉంటారు మా గోండు సోదరులు ఉంటారు అక్కడ, అక్కడ పోవడం కూడా జరిగింది. సో చాలా చేశాం. కాకుంటే ప్రజలు మరి ఏం ఊహించారో ఏం ఆశించారో మనకు తెలియదు. కానీ మాకు
అదే సార్, ఇప్పుడు ఏమంటున్నామంటే ఇంత లోతట్టు ప్రాంతాలు అంటే దళిత మారుమూల ప్రాంతాలకు చేరి అభివృద్ధి చేశాము అని చెప్తున్నారు.
ఎస్ ఎస్ యా
కానీ అనూహ్యంగా యాభై వేల మెజార్టీ ఇవ్వగలిగారు.
నేను ఏమంటున్నా, పక్కన సీనియర్ నాయకులు రేడియో నాయక్ గారు, వారు యాభై ఏడు వేలతోటి పోయినరు. అంత పెద్ద సీనియర్ నాయకులు, అసలు వారు చేసిన అభివృద్ధి ఎవరు చేయలే. ఆనరబుల్ మినిస్టర్ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, వారు యాభై వేల చిల్లర మెజార్టీతోటి ఓడిపోయారు. ఇవన్నీ ఒకేసారి ఎలాగంటే ప్రజలు మరి ఏం ఆశించారో ఏం చూశారో ఏంటిదో నాకు అర్థం కావట్లేదు, ఇప్పటికి మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు అభివృద్ధిని చూసి ఓటేశారా, డబ్బును చూసి ఓటేశారా, లేకుంటే అభివృద్ధి వద్దు మాకు అనుకుని ఓటేశారా, అసలు ఎందుకు తిరస్కరించారు, ఎందుకు ఇట్లా వన్ సైడ్ వన్ వే లాగా వెళ్ళారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అసలు ఊహించారా ఇలాంటి ఓటమిని చూడాల్సి వస్తుంది మీ జీవితంలో అని?
ప్రతి అడుగు నే నేను చరిత్రలో కూడా ఊహించలే, నేనే కాదు నువ్వు కాదు ఎవరు కూడా ఊహించలే. నేను ఈ ఏజ్లో కూడా ఎప్పుడు చూడలే, నేను ఏ ఎలక్షన్లో కూడా వన్ సైడ్ ఇలా అసలు ఎవరు తెలుసండి, ఎవరికి తెలుసండి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏందో అది అది ప్రజలు ఇప్పుడు గమనిస్తున్నారు, ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు అసలు ఎంత తప్పు పొరపాటు చేశామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ముందు ముందు తెలుస్తుంది. ఇవాళ నీళ్లు, నిధులు, నియామకాల విషయాల్లో గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏం చేశారు, ఇప్పుడు వాళ్ళు నిర్మించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే కష్టపడి పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో చావు నోట్లో తలబెట్టి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ గారు అణు అణువు ప్రతి ఇంచు తెలంగాణ రాష్ట్రంలో ఏముందో, ఏ మూలకి ఏముందో అనేది వారికి తెలుసు. ఇవాళ నీళ్లు ఎక్కడి నుంచి, ఇవాళ ప్రపంచంలో ఎవరైనా చేశారా? భారతదేశంలో ఎవరైనా ఎత్తిపోతల పథకాన్ని, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, ఇవాళ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, రెండు మూడు పంటలు ఎలా పండిస్తున్నారు రైతు సోదరులు? ఇలా రైతుల గురించి ఎవరైనా ఆలోచించారా? తండాల గురించి ఆలోచించారా? రిజర్వేషన్ గురించి ఆలోచించారా? పోడు భూముల పట్టాలు ఇవ్వాలని ఆలోచన చేశారా? తండాలను గ్రామ పంచాయతీలు చేసి మౌలిక సదుపాయాలు చేసి అన్ని తండాలను అభివృద్ధి ఎన్ని చేసినా కూడా మరి ఎందుకో అది ఏం ఆశించారో ఏం చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలుస్తుంది కదా, ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు, అభివృద్ధి ఎలా ఏంటిదనేది చేయమని చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో ఒక మన మహబూబాబాద్ వచ్చేటప్పటికి శంకర్ నాయక్ అనేటప్పటికీ ఒక ఫైర్ బ్రాండ్, ఎవరు కూడా ఎదుర్కోరు, శంకర్ నాయక్ ఎదురుపోరు అన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి బయట ప్రచారం సాగుతున్న నేపథ్యంలో మీ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఇలాంటి వ్యక్తిని ఎదుర్కోవాలంటే గద్దె దించడమే లక్ష్యంగా మీ ఓటమి కోసమే పనిచేశారు మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు అంటే బయట ప్రచారం సాగుతుంది.
ఎస్, అఫ్ కోర్స్ చేయవచ్చు, చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, శత్రువులు ఉంటారు, పార్టీలోనే శత్రువులు ఉంటారు. పాలపగ అన్నట్టు పార్టీలోనే శత్రువులు ఉంటారు. తల్లిపాలు తా తాగి రొమ్ము కుదిరిన కొడుకులు ఉంటారు. ఇప్పుడు పార్టీ ఎవరైనా పార్టీ బాగుండాలి, తల్లి తల్లిదండ్రులు బాగుంటే కుటుంబం బాగుంటుంది, పార్టీ బాగుంటే మనం బాగుంటామని అనుకోవాలి తప్ప కొంతమంది మూడోసారి గెలిస్తే వీరికి మినిస్టర్ వస్తుంది ఇక మనం అని వారికి వారి అభద్రత భావంతో వాళ్ళకు వాళ్ళు చేసింది అది ప్రజలందరికీ తెలుసు, వాళ్ళు ఏం చేశారు ఏంటిదనేది. ఇప్పుడు శంకర్ నాయక్ను ఓడించలే వాళ్ళు, వాళ్ళు మనం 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 ఏం చేశాము, వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళ బతుకులు ఏందనేది అందరికీ తెలిసింది కదా. శంకర్ నాయక్ ఓడిపోవడం కాదండి, శంకర్ నాయక్ ఓడిపోతే ఎవరు ఓడిపోయినట్టు?
అదే మీ
ప్రజలు ఓడిపోయినట్టు. ప్రజలు ఓడిపోతే ఏమైనట్టు? అభివృద్ధి ఆగిపోయినట్టు కదా. అభివృద్ధి ఏం జరుగుతుంది ఇప్పుడు? ఏమవుతుంది? ఎక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ పడి ఉన్నది, మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉన్నది, హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఎక్కడ అభివృద్ధి చేయాలి కదా. అప్పుడు ప్రజలకు తెలుస్తుంది ముందు ముందు శంకర్ నాయక్ ఏంటని.
ఎన్ని ఎన్ని ఎన్నికల ముందు మీ మీద శంకర్ నాయక్ టికెట్ ఇవ్వకూడదని చెప్పి సొంత పార్టీ నేతలు చెప్పారు.
అరే చేశారండి.
అయినా వాళ్ళని ట్రేస్ అవుట్ చేయలేకపోయారా? మీరు వాళ్ళని బుజ్జగించలేకపోయారా?
ఇప్పుడు అధిష్టానము చూసుకోవాలి. కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేస్తే ఆ పిల్లలని చెప్పే బాధ్యత తల్లిదండ్రులది ఉంటుంది. అలాగే అధిష్టానము ఎవడు పార్టీలో తప్పు చేస్తున్నారు ఏంటి అధిష్టానం దృష్టికి తీసుకుపోయినాం, అధిష్టానానికి కూడా తెలుసు ఎవడు ఏం చేస్తున్నాడు అనేది. వాళ్ళకు ఏదో ఒక రోజు టైం వస్తుంది. భగవంతుడు అనేటోడు ఉంటే, అధిష్టానం కరెక్ట్ ఉంటే ఇప్పటికైనా పార్టీ కరెక్ట్ ఉండాలి, పార్టీ ముందుకు సాగాలి మనం అని అంటే అధిష్టానం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళ మీద చర్య తీసుకుంటుంది, చర్య తీసుకుంటారు. చర్య తీసుకోకున్నా భగవంతుడు అనేటోడు వదిలిపెట్టాడు. శంకర్ నాయక్ అన్యాయం చేసిన వాడిని నేను వదిలిపెట్టినా, పార్టీ వదిలిపెట్టినా, దేవుడు అనేటోడు అయితే వదిలిపెట్టాడు.
ఇంతమంది ఎలిగేషన్ తీసుకొచ్చినా మీ మీద గులాబీ బాస్కి ఏంది నమ్మకం? మీకే మళ్ళీ టికెట్ ఇచ్చిండ్రు
ఆయనకు తెలుసు కదా శంకర్ నాయక్ ఏందో. నీ బిడ్డ మీద నీకు తెలియదా దొంగన లంగన అనేది నీ బిడ్డ నీకు తెలుసా తెలియదా క్యారెక్టర్?
తెలుస్తుంది.
మరి కేసీఆర్ గారికి తెలుసు కదా శంకర్ నాయక్ ఏంటంటే. శంకర్ నాయక్ తాగుబోతా, ఎవడెవడో మాయ మాటలు మాట్లాడిండు, కబ్జాలు అవి ఇవి అని చెప్పి ఒక్కటి చూపెట్టమన్నా కదా. ఎవడన్నా అయ్యబ్బకు పుట్టినోడు ఉంటే నెహ్రూ సెంటర్కి వస్తా నేను, చూయించండి, ఒక్కడు వచ్చి చూయించండి, నిరూపించండి, నేను దేనికైనా సిద్ధమని చెప్పిన. మరి ఎవరైనా నిరూపించారా? అంత బ్లేమ్ చేసేసి, బదనాం చేసేసి, బూడిద జల్లి బట్ట కాల్చి పైన వేసేసి ఆ ప్రజలకు అర్థమవుతుంది ఇప్పుడు. ప్రజలకు ప్రజలు గమని అరే ఎందుకు ఇంత ఘోరంగా బదనాం చేశారు అని చెప్పి.
కాంగ్రెస్ పార్టీ చెప్తుంది త్వరలోనే శంకర్ నాయక్ బండారం బయట పెట్టబోతున్నాం,
దమ్ము ధైర్యం ఉంటే పెట్టమను,
అన్ని భూములు ఏదున్నా లాగుతాము.
కాదా పెట్టమను. ఇవన్నీ ఆడిపట్ల మాటలు మాట్లాడవద్దయా. ఎవడైనా దమ్ము ధైర్యం ఉంటే నిరూపించమని నేనే చెప్పిన తర్వాత వాడెవడా బండ బండ బండారం. ఇప్పుడు ఇవన్నీ దమ్ము ధైర్యం ఉండాలనయ్యా. శంకర్ నాయక్ ఏమన్నా ఇదా?
మరి మీ ఓటమికి అయితే పార్టీ వైఫల్యం కాదు అని అంటారా?
కొంతమంది కావచ్చు, మార్పు కావచ్చు, ప్రజలు కావచ్చు, నేను ఒక్కనే కాదు కదా, చాలామంది ఓడిపోయారు కదా. సో ప్రజలు మార్పు కొన్నారు, మార్పు చూస్తారు, వాళ్ళకు ముందు ముందు తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ నేను ఎవడో ఏమో చేశాడు ఏదో అని చెప్పేసి ఇవన్నీ ఎవరెవరో ఏదో మా మాట్లాడేటోడు కుక్కలు మెరుగుతాయి.
శంకర్ నాయక్ ఓడిపోయిండు.
నీకు గతంలో చెప్పిన ఏనుగు పోతుంటే కుక్కలు మస్తు కుక్కలు మరుగుతాయి. ఆ కుక్కలు మరుగుతాయి అని చెప్పేసి ఏనుగు దాని ప్రయాణాన్ని ఆపుతుందా?
కొంతమంది నేతలు ఇప్పుడు బహిరంగ బహిరంగంగా చెప్తున్నారు, శంకర్ నాయక్ ఓడిపోయిండు, ఇక కనబడడు, ఇక్కడ ఉండడు, లోకలోడు కాదు, వెళ్ళిపోతాడు అని చెప్పి చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవడు ఎవడు ఆడు ఎవడు లోకలోడు ఎవడు లోకలోడు ఎవడు వాడు ప్రతి కుక్కలు చేస్తూ ఉంటారండి.
కొంతమంది బయట ప్రచారం నాయకులు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, సపోజ్
కాంగ్రెస్ పార్టీ చెప్పని ఎవడైనా చెప్పని, ఎవడి అయ్య సొప్పు కాదు. నేను నేను ఇక్కడ ఈ నియోజకవర్గ బిడ్డను, అర్థమవుతుందా? నియోజకవర్గ బిడ్డను పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయంలో ఉన్నా, రెండు వేల తొమ్మిది నుంచి ప్రజల సేవ చేస్తున్నాం. నా ఊపిరి నా శ్వాస ఉన్నంత వరకు ప్రజల సేవ చేయడానికే ఉంటా. ఇక్కడే ఈ బొడ్డు నడిగొడ్డున ఇక్కడనే ఉంటా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా. ఎవరు వచ్చినా ఇప్పటికే చాలామంది పాపం అనాథాలాగా భావించి వస్తున్న ప్రతి ఒక్కరికి కాపాడే బాధ్యత నాది ఉంది, కాపాడతా. పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో నా సత్తా ఏందో చూపిస్తా. సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీ, జడ్పీటీసీలు వీళ్ళందరినీ, అలాగే కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు. ఎవరు చేశారు చెప్పు? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఎంతోమంది నాకంటే ముందు ఎమ్మెల్యేలు వచ్చారు. ఎవరైనా ఒక్కసారైనా నలుగురు ఎంపీపీలు, నలుగురు జడ్పీటీసీలు, సర్పంచ్లు, చైర్మన్, ఉప వైస్ చైర్మన్ చేసిన ఘనత ఉందా?
ఇప్పుడు ఎంపీని మారుస్తున్నారని టాక్ నడుస్తుంది, కవితను మారుస్తున్నారని నిజమేనా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
అది కవితను మారుస్తున్నారా మార్చలేరా అనేది అది అధిష్టానం ఇష్టం కదా, నా ఇష్టం కాదు కదా. ఇప్పుడు అది అధిష్టానం అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తే వారిని గెలిపించే ప్రయత్నం చేస్తాం మేము.
శంకర్ నాయక్ అప్రోచ్ అవుతారు, కొత్త కొత్త వాళ్ళు వస్తారు, మేము ఎంపీ బరిలో ఉంటున్నాం అని చెప్పి చెప్పే వాళ్ళకు
అరే చందు గారు, చాలామంది చాలా మాటలు మాట్లాడతారండి. ఆదిస్థానాన్ని గౌరవించేటోడు మనిషి. ఆదిస్థానం ఏ మనిషికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపించే బాధ్యత మాకు ఉన్నది. గతంలో కూడా కవిత గారికి ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఇయ్యలే, వాళ్ళ మామగారు ఇయ్యలే, ఎవరు ఇయ్యలే. అంత మెజార్టీ నేను ఇచ్చిన, ముప్పై వేల మెజార్టీ ఇచ్చిన. నాకు పదిహేను వేల మెజార్టీ వస్తే నేను ముప్పై వేల మెజార్టీ ఇచ్చిన. నేను కష్టపడ్డా, నా భార్య కష్టపడ్డది, మా కార్యకర్తలు కష్టపడ్డారు, మా నాయకులు కష్టపడ్డారు. ఇప్పుడు అలాగే కష్టపడతాం. పార్టీ అండి, పార్టీ కన్నతల్లి లాంటిది. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. కాబట్టి దయచేసి మీరు అది ఇది అని చెప్పేసి పదే పదే
సార్ ఒకటి చెప్పండి, మీరు విద్యార్థి దశలోనే కొంతమందికి హెల్ప్ చేశారు, ఇల్లులు కట్టించారు పేదవాళ్ళకి అని చెప్పి తెలుస్తుంది, నిజమేనా? ఇలా చేశారా? శంకర్ నాయక్ ఆ లక్షణాలు ఉన్నాయా?
నువ్వు తెలుసుకోరాదు. అలాగే రెండు వేల సంవత్సరంలో అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఒక ఇరవై ఐదు ఇండ్లు కట్టించాను నేను, పోయి అడుగు వాళ్ళను. అలాగే ఇప్పటికీ చదువుతున్నారు పిల్లలు, చదివిస్తున్నా. నా సొంత డబ్బు తల్లిదండ్రులు లేని పిల్లలను చదివిస్తున్నా. ఆ పిల్లలు నిన్ననే ఒక పాప వచ్చిపోయింది ఫీజు కట్టడానికి, ఒక మన జెడ్పీటీసీ గారు ఉన్నారు. అట్లా చాలామంది పిల్లలు చదివిస్తున్నా. పేదవాడి కోసమే మనం ఏమండి ఏం తీసుకొచ్చాం, ఏం తీసుకోబోతున్నాం. We have to do something for poor people. ఒక సామాజిక న్యాయం, సామాజిక ఇది అనుకోనే కదా నా ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలిపెట్టి రాజకీయంలో వచ్చింది. ఏదో దోచుకోవడానికి నా నా హిస్టరీ తెలుసా మీకు? మా తాతకి ఎన్ని ఏ మా తాతకి ఎన్ని వందల ఎకరాలు ఉండే, మా అమ్మమ్మకు ఎన్ని వందల ఎకరాలు ఉండే, అసలు వంశం ఏ వంశం నుంచి వచ్చింది శంకర్ నాయక్, శంకర్ నాయక్ ఏం చదువుకున్నాడు, ఆయన క్యారెక్టర్ ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలండి. తెలుసుకోవాలి.
శంకర్ నాయక్ మూడు వేల ఎకరాలు ఉందని ఇప్పుడు ప్రచారం. మీరే మీ మీరు చెప్పండి సార్ మీ ఆస్తులు.
నేను నిండు అసెంబ్లీలోనే చెప్పాను. నేను నిండు అసెంబ్లీలో ఎవరు చెప్పరు, అంత దమ్ము ధైర్యం లేదు. మీకు తెలుసో తెలియదు, మోబుల్ ఇన్మూవబుల్ ప్రాపర్టీస్ అని ఉద్యోగం నుంచి నేను ఎప్పుడైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మోబుల్ ఇన్మూవబుల్ ప్రాపర్టీస్ ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్కి చూపెడతాం, ట్యాక్స్ కడతాం. ఇలా మీరు తీసుకోవచ్చు, మన ఆన్లైన్ అనో ఏదో ఎఫిడవిట్ తీసుకోవచ్చు. ఎఫిడవిట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, నా మూలధారం, నా ఇయరింగ్, ఎవ్రీథింగ్ ఉంటుంది. అర్థమైంది. వాడు అంటాడు ఎవడో తెలిసి తెలియని సన్యాసి,
చెప్పాలి సార్, మీరు ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు ఒక పక్క మెడికల్ కాలేజీలు కబ్జా చేసిందని, మరో పక్క ట్రస్ట్ కోసం కబ్జా చేసిందని ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి బయట.
మరి చూపించలేరు ఎందుకు మరి? అదే చందు, మరి చూపించలేరు ఎందుకు అంటున్నా. మెడికల్ కాలేజ్ దగ్గర చూపించుకో తీసుకోవచ్చు కదా వాళ్ళు. కాదండి, ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించమనండి. ఉత్త మాటలు మాట్లాడితే ఇప్పుడు చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. గమనిస్తున్నారు, అరే అన్నీ బదనాం చేసినారు, మచ్చలేని నాయకుడు, అలాంటి నాయకుడిని శంకర్ నాయక్ గారిని అనవసరంగా బదనాం చేశారు, మనం నమ్మాము, మోసపోయామని ఏడుస్తున్నారు ప్రజలు. తెలుస్తుంది, ఇంకా ముందు ముందు తెలుస్తుంది మీకు. మొన్న నర్సిలో కూడా మొన్న ఏమైంది, అందరు పోయినరు, చెప్పు తీసుకొని కొట్టిండ్రు కదా అక్కడ. అన్ని మాయ మాటలు నమ్ముతారండి ప్రజలు. ఏంటంటే ఇప్పుడు దుష్ప్రచారం అనేది తొందరగా పోతుందట, ధర్మం అనేది నీతి నిజాయితీ అనేది కొంచెం ఆలస్యంగా గెలుస్తుంది. చూస్తారు, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం. కాబట్టి దయచేసి మీకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మీరు కూడా నీతి నిజాయితీతోటి ప్రూఫ్స్ ఉండాలి. అరే మీరు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు సన్యాసులారా, మరి మరి ప్రూఫ్స్ చూపించండి అని చెప్పి ప్రూఫ్స్ అడగాలి. ఏదో గాలి వాడు ఏదో చేయంగానే, వీడేదో చేయంగానే ఏదో రాసి ఏదో చూపించే అది కాదు. పరువు పోయేస్తే ఇప్పటికే ఒక విషయంలో మొత్తం మీడియా వాళ్ళు తిరుగుతున్నారు. ధర్మం ఉండాలండి. ఫలాని మీడియా, ఫలాని పేపర్ అంటే అది ఏం నిజంగా ఏం నిరూపించడం అలా ఉండాలి, దమ్ము ఉండాలి.
ఏం చెప్తారు మహబూబాబాద్ ప్రజలకు ఇంకా మీ వైపు నుంచి?
నా వరకు నా ఫ్రమ్ my side, నా తరపున నేను ప్రజలకు ఇప్పటికే పొరపాట్లు జరిగినాయి, మీరు పొరపాట్లు చేశారు. నా జీవితంలో భార్య పిల్లలను వదిలిపెట్టేసి ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా నా ప్రజలు అనుకోని, నా కుటుంబ సభ్యులు అనుకోని, అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం చాలా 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 కష్టపడి ఇరవై నాలుగు గంటలు హెడ్ క్వార్టర్లు ఉండి ఎవరికి ఏమవుతుందో, ఎవరికి ఏ ఆపద వస్తుందో అని చెప్పేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఉండి అవసరం ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళడం, తర్వాత సీఎం గారి దగ్గర వెళ్ళడం, కన్సల్ట్ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళడం, ఆ పనులు తీసుకో నిధులు తీసుకురావడం, అభివృద్ధి చేయడం, అదొకటే ఆశ అది పెట్టుకున్నాను నేను, అంతే తప్ప.
ఇప్పటిదాకా మహబూబాబాద్కి ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చారు సార్ ఈ పది సంవత్సరాల కాలంలో?
పది సంవత్సరాల కాలంలో దాదాపు ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్, వీటికే రెండు వేల కోట్లు. మళ్ళీ ఇవి రోడ్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, బీటీ రోడ్స్, అంటే చాలా రకాల ఫండ్స్ ఉన్నాయి. పంచాయతీరాజ్ ఫండ్స్ కావచ్చు, నాబార్డ్ కావచ్చు, ఆర్ఎండ్ కావచ్చు, పిఆర్ కావచ్చు, ఐటీడీఏ కావచ్చు, కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ప్రతి మూలకు శంకర్ నాయక్ లేయింగ్ ఫౌండేషన్ ఉంటుంది. ప్రతి తండాలో, ప్రతి గూడెంలో, ప్రతి మండలంలో, ప్రతి హెడ్ క్వార్టర్లో మనం ఏం చేసామో కనబడుతూ ఉంటుంది కదా. అది మీరు పోయి చూడండి, ఒకసారి తిరగండి, మొత్తం నా నియోజకవర్గం మీకు కనబడుతుంది, ఎంత అద్భుతంగా కనబడుతుంది.
ఓడిపోయిన తర్వాత శంకర్ నాయక్ అత్యధికంగా బాధపడ్డాడు, ఒక రకంగా ఇబ్బంది పడ్డాడు అని చెప్పి బయట టాక్ నడిచింది.
ఎందుకు బాధ? నేను చెప్పేది వినన్నా, గెలిచి గెలిచినామని చెప్పి పొంగిపోయేది లేదు, ఓడిపోయినామని కుంగిపోయేది లేదు.
మీరే
ప్రజలు ప్రజలకు బాగా అనిపించింది వేశారు, ఏమున్నది, వాళ్ళ గౌరవాన్ని గౌరవించాలి మనం, వాళ్ళ స్వాగతించిన నేను, అంతే తప్ప దాంట్లో ఏదో ఓడిపోయినామని చెప్పేసి బాధపడవలసిన అవసరం ఏమొచ్చింది?
బీఆర్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిస్థితి ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది.
అవన్నీ తప్పుడు ముచ్చట.
శంకర్ నాయక్ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తాడు, వేరే పార్టీకి మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నట్లుగా బయట టాక్ నడుస్తుంది. ఇప్పుడు మీరేమన్నా
ఇప్పుడు మీకు ఒకటే చెప్పాను నేను, బయట మాట్లాడేవాడు ఏమున్నది? బయట రోడ్డు మీద ఛాయ కొట్టు కాడ వానికి నోరుకి ఏమన్నా హద్దు పద్దు ఉంటుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారండి. శ్రీరాముని గురించి మాట్లాడలేదా? మందిరం కట్టించాను నేను, శ్రీరామ మందిరం కట్టించాను, ఎన్ని మాటలు మాట్లాడారు? అయ్యప్ప టెంపుల్ కట్టించాము, ఎన్ని మాట్లాడారు? ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ కట్టిస్తున్నా, ఏం మాట్లాడుతూనే ఉంటారు, వానికి ఏం పని పాట లేదు కదా. మనం ఎప్పుడైనా హ్యూమన్ బీయింగ్, నేను హ్యూమన్ బీయింగ్, మానవులకు కోరుకునేది ఒకటే, మన మనిషి మనిషిలాగా బ్రతకాలి, మనిషి అనేటోడు మనిషిలాగా బ్రతకాలి.
బీఆర్ఎస్లో ఉంటారా, పార్టీ మారుతారా? బీఆర్ఎస్ శంకర్ నాయక్ బీఆర్ఎస్లో ఉంటాడా?
టీఆర్ఎస్లో ఉంటారు, టీఆర్ఎస్లో
బీఆర్ఎస్ కాదా? మళ్ళీ టీఆర్ఎస్కి వస్తున్నా?
టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంతా ఒకటే, టీఆర్ఎస్లోనే ఉంటాం, టీఆర్ఎస్లోనే కొనసాగుతాము, ప్రజల సైడే ఉంటాం, ప్రజల కోసమే ఉంటాం, హెడ్ క్వార్టర్లోనే ఉంటాం, అందరి కష్ట సుఖాలలో పాల్పంచుకుంటాం. మీకేమైనా ఇబ్బందులు ఉంటే నా దగ్గరికి దయచేసి రండి, ఇక్కడే ఉంటా, అందరినీ కాపాడడమే ఆదుకోవడమే నా వంతు. నేను మానుకోట ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలి, ఆ భగవంతుడు వాళ్ళకు చల్లగా చూడాలని అమెరికా పైన పూజ చేయించాను నేను.
తెలుసా మీకు? అబలిక పైన మా పూజ చేయించాను. కాబట్టి దయచేసి మానుకోట ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే పద్నాలుగు పదిహేను సేవాలాల్ మహారాజ్ జయంతి ఉంది. మా బంజారా సోదరులు అత్యధిక సంఖ్యలో వచ్చి ఆ పండుగను విజయవంతం చేయాలని చెప్పేసి నేను అందరినీ కోరడం జరుగుతుంది. Thank you, thank you.
చివ చివరిగా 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 సార్ ఒక్కటి చెప్పండి, ఈ ఇప్పుడు దాకా జరిగినటువంటి ఫైర్ ఇంటర్వ్యూ కాకుండా మనం కొంచెం దీంట్లోకి వెళ్ళి బయటకు వద్దాం. మీకు నచ్చినటువంటి పొలిటికల్ లీడర్ ఎవరు?
నచ్చివంటి పొలిటికల్ లీడర్ అంటే ఒక్కొక్క, ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అంటే మనకు ఐదు ఆరు సబ్జెక్టులు ఉంటాయి. మ్యాథ్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు టీచర్లు ఉంటారు. ఇప్పుడు ఎన్టీ రామారావు ప్రజలకు ఏం చేసిండు అనేది అందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని సాధించి అందరి జీవితాల్లో వెలుగునిచ్చి ఇవాళ అందరు బాగుండాలి, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల ముఖంలో చిరునవ్వు చూడాలి, ఇవాళ అన్నం పెట్టే రైతు బాగుండాలని ఆలోచించి చాలా అద్భుతంగా పోరాడి సాధించిన కేసీఆర్ గారు అంటే చాలా ఇష్టం నాకు. మనమైతే తెలంగాణ రాష్ట్రం తెచ్చిన మహానుభావుడు, మహనీయుడు,
మీకు నచ్చిన దేవుడు, మీ ఆరాధ్య దైవం?
ఆర్ధ దైవం ఇక మనకు అందరికీ వేడుకొండవాడు. కానీ నేను అయ్యప్పను పూజిస్తాను. నా సర్వస్వం, నా ఆశ, నా శ్వాస, నా సర్వస్వం నాకు అయ్యప్ప.
ఇది ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఒకటే చెప్తా ఉన్నారు, ప్రజలతోనే ఉంటాను, ప్రజలతోనే కలిసి ఉంటాను, ప్రజలలో మమేకం అవుతాను, నేను ఇక్కడి నుంచి వదిలిపెట్టిపోయేది లేదు. బీఆర్ఎస్ మీద కావచ్చు, నా మీద వస్తున్నటువంటి రూమర్లని ప్రజలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ప్రజలే నా శ్వాస, ప్రజలతోనే ఉంటాను. నాకు గులాబీ బాసే మా లీడరు, బీఆర్ఎస్లోనే కొనసాగుతాను. ఎటువంటి అపోహలకు ప్రజలు పోవాల్సిన అవసరం లేదు. మాయమాటలు మాట్లాడే లీడర్ల మాటలు అసలే నమ్మొద్దని చెప్పి క్లియర్ కట్గా శంకర్ నాయక్ చెప్తా ఉన్నారు. ఇది స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూ ఉండండి ధృవ టీవీ. నమస్తే.